పార్టీల కార్యకర్తలు, నాయకులు మరియు అధికారుల చేతి మీదుగా ఈ యొక్క పథకాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా మంది గతంలో మనం చూసాం, స్పెసిఫిక్గా వైసీపీ పార్టీ చాలాసార్లు అబద్ధాలను, అసత్యాలను ప్రచారం చేసింది. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, కేంద్రంలో మోదీ గారి సహకారంతో ఏ రకంగా ఈరోజు అభివృద్ధి పదంలో నడపడమే కాకుండా సంక్షేమ పథకాలను కూడా ఒక్కొక్కటిగా ఏ రకంగా అమలు చేస్తా ఉందో కూటమి ప్రభుత్వం అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. గతంలో మనం చూసాం, చెప్పిన మాట ప్రకారమే 1000 రూపాయలు పెంచినటువంటి పెన్షన్ను ఒకే రోజులోనే ఇచ్చాం. అలాగే ఇది చేశారు, ఇంకా మిగతావి చేయలేదని అన్నారు. మొన్ననే అన్నదాత సుఖీభవ కింద రైతులకు మొదటి విడత కింద అటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో అన్నదాత సుఖీభవ వేశాం. అలాగే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇచ్చాము. అలాగే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈరోజు అందిస్తున్నాము. రేపు ఆడబిడ్డ నిధి కింద P4 దీనికి కనెక్ట్ చేస్తూ ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డకు కూడా నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 కూడా ఇవ్వబోతున్నాం. సో దీంతో మొత్తం 6 పథకాలు, సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చినటువంటి 1.5 సంవత్సరంలోనే మొత్తం అమలైనట్లు. సో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారనడానికి ఇది ఒక నిదర్శనం. ఇంకోటి, ఈరోజు ఆర్థికంగా దాదాపు సంవత్సరంలో 2,000 కోట్ల రూపాయలు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి 2,000 కోట్ల రూపాయలు ఈ యొక్క పథకం ద్వారా భారం పడుతున్నా కూడా మా ఆడపడుచులు బాగుండాలి, మా ఆంధ్ర రాష్ట్ర మహిళలు బాగుండాలి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క వ్యయాన్ని తగ్గించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే జిల్లా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారు ఆలోచించి ఈ యొక్క పథకాన్ని ఆడబిడ్డలకు అందజేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు కూడా ఒక్కసారి ఆలోచించాలి, అక్క చెల్లెమ్మలు అందరూ. ఎందుకంటే ఈ రోజు మీకోసం ఈ పథకాన్ని ఎంతో వ్యయమైన ఈ రోజు మీకోసం ప్రవేశపెడుతూ మీరు దాదాపు 74% బస్సుల్లో, గవర్నమెంట్ బస్సుల్లో ఉచితంగా మహిళలు గర్వంగా తిరిగేటట్లు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మీకోసం నిలబడింది. మీ అందరి ఆశీస్సులు కూడా కూటమి ప్రభుత్వానికి ఉండాలని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మహిళలే కాకుండా ట్రాన్స్జెండర్లు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. వారు కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు. వాళ్ళు తీసుకొని రావాల్సినటువంటి ఐడీల గురించి గతంలో ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా మీకు తెలియజేశారు. ఆధార్ కార్డు కానీ, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేకపోతే పాన్ కార్డు కానీ, ఏదో ఒక ఐడి కార్డు, ఓటర్ కార్డు కానీ కంపల్సరీ ఉంటే గిన మీరు ఉచిత ప్రయాణానికి అర్హులు. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పథకాన్ని వినియోగ